బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యవహారాన్ని ఒకసారి చూస్తే బీఆర్ఎస్ పార్టీలో కుమ్ములాటలు అనేది తారాస్థాయికి చేరడం జరిగింది. ఎవరైతే జైపాల్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ వర్సెస్ ఉప్పల ఉప్పల వెంకటేష్ మధ్య తారాస్థాయికి చేరిన పంచాయతీ తారాస్థాయికి చేరి ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం జరుగుతుంది. ఉప్పల వెంకటేష్ ని మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి సుమారు మూడు నుంచి నాలుగు సార్లు ముఖ్య నేతలు కావచ్చు, ముఖ్య కార్యకర్తలతో సమావేశాలు మున్సిపాలిటీకి సంబంధించి ఏ విధంగా గెలవాలి, ఏ విధంగా ఎన్నికల వ్యూహంలో ముందుకు వెళ్ళాలి అనే కోణంలో టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి వ్యూహాలు రచించిన ఈ నేపథ్యంలో ఒక్కసారి కూడా జైపాల్ యాదవ్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తే ఒక్కసారి కూడా జైపాల్ యాదవ్ ఉప్పల వెంకటేష్ ని పిలువలేదు. Jaipal Yadav versus Uppala, Uppala versus Jaipal Yadav నడుస్తుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కల్వకుర్తి నియోజకవర్గంలో సక్సెస్ లీడర్ అన్ని పార్టీల్లో బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఇతర పార్టీలన్నింటిలో చూసుకుంటే అత్యధికంగా సక్సెస్ అయిన లీడర్ ఎవడున్నారంటే కేవలం మిత్రులరా ఉప్పల వెంకటేష్. ఉప్పల వెంకటేష్ కేవలం తలకొండపల్లి టీకే తలకొండపల్లి మండలంలోని ఆయన పద్దెనిమిది మందికి పైగా ఆయన సర్పంచులను గెలిపించుకోవడం జరిగింది టిఆర్ఎస్ పార్టీ తరఫున పద్దెనిమిది మందిని. ఇదే జైపాల్ యాదవ్ తన సొంత ఊరిలో టిఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. ఓడి ఓడి కాంగ్రెస్ అభ్యర్థి అక్కడ గెలిచారు. లేడీ వచ్చింది రిజర్వేషన్ ఇలా ఊర్లో, కాంగ్రెస్ విన్ అయింది. జైపాల్ యాదవ్ మూడు సార్లు ఎమ్మెల్యే, మూడు సార్లు ఎమ్మెల్యే జైపాల్ యాదవ్ టిఆర్ఎస్ పార్టీ అలా ఊర్లో సర్పంచ్ అభ్యర్థి ఓడిపోయిండు. ఇక్కడ ఉప్పల వెంకటేష్ తన సొంత మండలంలో పద్దెనిమిది మంది సర్పంచ్లను గెలిపించుకోవడంతో పాటు వెల్దండ, మాడుగుల, కల్వకుర్తి, కడ్తాల్, ఇంకా ఆమన్గల్ మండలంలోని గ్రామాలు తన అనుచరులు ఎవరైతే ఉన్నారో తన అనుచరులను గెలిపించుకునేందుకు ఆయన వ్యూహాత్మకంగా పావులు కదపడం జరిగింది. పావులు కదిపి అనేక మంది సర్పంచ్లను ఆయన గెలిపించుకోవడం జరిగింది. గెలిపించుకొని ఆయన తన సత్తా ఏంటో నిరూపించుకోవడం జరిగింది. కానీ జైపాల్ యాదవ్ మాత్రం తన సొంత ఊర్లోనే పార్టీ అభ్యర్థిని గెలిపించుకోలేకపోవడం జరిగింది. అదేవిధంగా ప్రధానంగా జైపాల్ యాదవ్కి ఉప్పల వెంకటేష్కి మధ్య పంచాయతీ ఎందుకు నడుస్తుందని ఒకసారి మనం ఆలోచిస్తే, ఎందుకు నడుస్తుందంటే రెండు వేల ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో ఎలక్షన్లు ఉన్నాయి కదా మిత్రులారా, ఆ ఎలక్షన్లో బీఫామ్ కోసం వీళ్ళిద్దరు పంచాయతీ చేసుకుంటున్నారు.
వచ్చే అసెంబ్లీ ఎన్నికలకి వీళ్ళిద్దరూ బీఫామ్ కోసం పంచాయతీ చేసుకుంటారు. ప్రధాన ప్రత్యర్థులుగా ఈ రోజు మారిర్రు బీఆర్ఎస్ పార్టీలో. నాకు బీఫామ్ కావాలనేమో జైపాల్ యాదవ్, నేను బీసీని, మూడు సార్లు ఎమ్మెల్యేని, నాకే రావాలనేమో ఈయన అంటున్నాడు. ఇక ఉప్పల వెంకటేష్ ఏమంటున్నాడు, ktr నాకు అత్యంత సన్నిహితుడు, నేను పార్టీ ఆదేశించిన విధంగా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం నేను పనిచేస్తున్నా, టీఆర్ఎస్ పార్టీ లైన్ దాటకుండా నేను పనిచేస్తున్నా, నాకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అదేవిధంగా ktr, టీఆర్ఎస్ పార్టీలోని ఎవరైతే యువ నాయకులు ఉన్నారో వాళ్ళందరి సపోర్ట్ నాకే ఉంది, ఖచ్చితంగా నాకే వస్తుందనేమో ఉప్పల వెంకటేష్ అంటున్నాడు. నా అనుభవం బీసీ సామాజిక వర్గం, మూడు సార్లు ఎమ్మెల్యే, కథ కార్ఖానా నాకే వస్తుంది అంటున్నాడు జైపాల్ యాదవ్. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే జైపాల్ యాదవ్కి బీఫామ్ వచ్చింది. బీఫామ్ వచ్చినప్పుడు జైపాల్ యాదవ్ మూడు రోజుల ముందు, త్రీ డేస్ ముందు కల్వకుర్తి నియోజకవర్గంలో కనిపించకుండా పోయిండు. ఎన్నికల్లో ఓటమిని ముందస్తుగానే ఆయన అంగీకరించి పత్త లేకుండా పోయిండు. గ్రామాల్లో మున్సిపాలిటీలో ఉన్న కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ఎన్నికలంటే సాధారణంగా మద్యం డబ్బు పంపిణీ సర్వసాధారణంగా జరుగుతుంది. అదేవిధంగా ఎన్నికల రోజు ఎవరైతే క్యాండిడేట్లు ఉంటారో, క్యాండిడేట్లు అభ్యర్థులు ఎవరైతే ఉంటారో అభ్యర్థులకు సంబంధించి ఎన్నికల కార్యాలయంలో తమ అనుచరులు కార్యాలయంలో పనిచేసే అవకాశం ఉంటుంది. తమ పార్టీకి సంబంధించిన ఓటర్లు గ్రామాలకు వస్తే వాళ్ళని సముదాయించాలి. గ్రామాలకు రాష్ట్ర రాజధాని హైదరాబాద్ ఇతర ప్రాంతాల్లో ఓటర్లు ఉంటే వాళ్ళందరినీ కూడా గ్రామాలకు తీసుకురావాలి, తండాలకు తీసుకురావాలి. వాటికి వ్యయ ప్రయాసాలు అవుతాయి, డబ్బు ఖర్చు అవుతుంది. ఇవన్నీ ఏం పట్టించుకోకుండా టిఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఇచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బును తీసుకొని పత్త లేకుండా జైపాల్ యాదవ్ మూడు రోజుల ముందు పోయిండు, పార్టీని భ్రష్టు పట్టించిండని చెప్పి ఉప్పల వెంకటేష్ అంటున్నాడు. ఇక జైపాల్ యాదవ్ ఏమంటున్నాడంటే ఉప్పల వెంకటేష్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్నాడు, పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరినీ కూడా ఆయన ఇష్టానుసార రీతిగా విమర్శించడం జరుగుతుంది. ఉప్పల వెంకటేష్ కి డబ్బు మదం ఎక్కువైంది, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి అక్రమ మార్గంలో బాగా డబ్బులు సంపాదించి నా పైన అడ్డగోలుగా విమర్శలు చేయడం జరుగుతుందంటూ జైపాల్ యాదవ్ అంటున్నాడు. అని ఏమంటున్నాడు అంటే మొన్న టిఆర్ఎస్ పార్టీకి సంబంధించి కల్వకుర్తి మున్సిపాలిటీలో కార్యక్రమం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించి అక్కడ ఉప్పల వెంకటేష్ విలువలే తన అనుచరులను పిలిపించుకున్నాడు జైపాల్ యాదవ్. పిలిపించుకొని పార్టీ లైన్ దాటితే ఎవరైనా ఉంటే పార్టీ లైన్ దాటటోళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయిస్తా, సస్పెండ్ చేయిస్తా అంటూ ఎవరు జైపాల్ యాదవ్ మాట్లాడిండు ఉప్పల వెంకటేష్ గురించి. సస్పెండ్ సస్పెండ్ చేయిస్తా అంటే ఉప్పల వెంకటేష్ మరొక ఆడియోను రిలీజ్ చేయడం జరిగింది. సామాజిక మాధ్యమాల్లో ఉప్పల ఆడియో హల్చల్ చేయడం జరుగుతుంది ఇప్పుడు ఉప్పల ఆడియో. మొత్తానికి జైపాల్ యాదవ్ నేను పార్టీ వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు, పార్టీ లైన్ లో పనిచేస్తున్నా, పార్టీ లైన్ మించి ఇంచు కూడా పక్కకు జరగడం లేదు, పార్టీ లైన్ కోసం పనిచేస్తున్నా కాబట్టి సర్పంచ్ ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ తరపున నేను ప్రచారం చేసిన అభ్యర్థుల తరపున టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎవరైతే ఉంటారో నియోజకవర్గ వ్యాప్తంగా నా కోసం అంటే నాకు సమాచారం ఇచ్చి నా గ్రామానికి వచ్చి ప్రచారం చెయ్యని ప్రతి ఎవరైతే నన్ను కోరడం జరిగిందో ప్రతి ఊరికి నేను అంటే నన్ను పిలిచిన ప్రతి ఊరికి ప్రచారం కోసం వెళ్ళినా వారికి ఆర్థిక సాయం నేను అందించిన, వారి గెలుపు కోసం నేను నా వంతు పాత్ర పోషించిన, అందుకోసమే టిఆర్ఎస్ పార్టీ ఈరోజు కల్వకుర్తి నియోజకవర్గంలో అంతో ఇంతో సీట్లు గెలిచినాయంటూ ఉప్పల వెంకటేష్ అంటున్నాడు. ఇక జైపాల్ యాదవ్ ఏమంటున్నాడు అంటే, నువ్వు నాకు వ్యతిరేక కార్యక్రమాలు చేపడుతున్నావు కాబట్టి నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయిస్తా అంటూ వ్యూహాత్మక ఎత్తుగడలు వేయడం జరుగుతుంది. జైపాల్ యాదవ్ నన్ను సస్పెండ్ చేసే దమ్ము నీకు లేదు, నేను పార్టీ లైన్ దాటలేను అంటున్నాడు ఉప్పల వెంకటేష్. ఈ పరిణామాల నేపథ్యంలో ఈ ఇరువురు నేతల మధ్య ముదురుతున్నటువంటి ఈ వ్యవహారంతో ఇప్పుడు కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన ఎన్నికల నేపథ్యంలో ఈ ఇద్దరు నేతల వల్ల పార్టీకి తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉంది, దీంట్లో డౌట్ లేదు. ఇదే ఉప్పల వెంకటేష్ గనక కల్వకుర్తిలో క్రియాశీలక పాత్ర పోషించి మున్సిపల్ ఎన్నికల్లో ఆయన కనుక ఆరంగేట్రం చేస్తుంటే, మున్సిపల్ ఎన్నికల్లో ఆయన ప్రచారం కోసం వచ్చుంటే, ఈరోజు ఉప్పల వెంకటేష్ ఏం చేశారంటే కల్వకుర్తికి రావద్దు, ఆమన్గల్కు రావద్దు, ఆమన్గల్కు రాకుండా నియోజకవర్గానికి రాకుండా అటుపుల వేస్తూ ఏం చేసిందంటే కొల్లాపూర్ నియోజకవర్గానికి కొల్లాపూర్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ ఇచ్చారు. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్, అది మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఉప్పల వెంకటేష్ కు ఈ కొల్లాపూర్ ఇన్ఛార్జ్ ఇచ్చారు. కొల్లాపూర్ ఇన్ఛార్జ్ ఇస్తే ఉప్పల వెంకటేష్ ఆడ పోయి పని చేసుకుంటున్నాడు ఆయన. వీడికి రావద్దని టార్గెట్ పెట్టిన జైపాల్ యాదవ్ అందులో సక్సెస్ అయింది, ఎవరికి డౌట్ లేదు, వాస్తవమే. అప్పుడు ఇంతకు ముందు ఎన్నికల సమయంలో కూడా అంటే రెండు వేల ఇరవై మూడు కంటే ముందు కూడా ఎమ్మెల్సీ ఉన్నటువంటి ఎమ్మెల్సీ కసిరెడ్డి ఉన్నప్పుడు గిట్టే చేసిండు. కసిరెడ్డి ఉన్నప్పుడు కూడా జైపాల్ యాదవ్ ఇదే వ్యవహార తీరు. కసిరెడ్డి నారాయణ రెడ్డి నియో నియోజకవర్గానికి రావద్దు, కసిరెడ్డి నియోజకవర్గానికి రావద్దు, నియోజకవర్గానికి రావద్దు, ప్రజలతో కలవద్దు, ప్రచారం చేయొద్దు, మీటింగ్లు పెట్టొద్దు, కార్యక్రమాలు చేయొద్దు అంటూ నియోజకవర్గానికి రాకుండా కసిరెడ్డి నారాయణ రెడ్డి తీవ్ర ఇబ్బందులకు గురి చేయడం జరిగింది జైపాల్ యాదవ్. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నంటే అప్పుడేమో కసిరెడ్డి ఎమ్మటి పడ్డాడు, ఇప్పుడేమో ఉప్పల వెంకటేష్ ఎమ్మటి పడుతున్నాడు. ఉప్పల వెంకటేష్ ఎమ్మటి మొత్తం పడుతున్నాడు. ఉప్పల వెంకటేష్ అంటున్నాడు కల్వకుర్తికి రావద్దు, ప్రచారం చేయొద్దు, ప్రజల దగ్గరికి పోవద్దు, కథ కార్ఖానా. ఇది ఇప్పుడు ఈ ప్రయత్నం చేస్తున్నాడు. ఉప్పల వెంకటేష్ ఏమంటున్నాడు అంటే పార్టీ కార్యకర్తల కోసం నేను పనిచేస్తా, పార్టీ గెలుపు కోసం నేను పనిచేస్తానే ఉప్పల వెంకటేష్ అంటున్నాడు. మరి ఎవరి వాదన కరెక్ట్ అనేది ఒకసారి ప్రజలు, కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కానీ ప్రజలు ఆలోచన చేసి ఓట్లు గుద్దేలోపు కల్వకుర్తి మున్సిపాలిటీలో, అదేవిధంగా ఆమన్గల్ మున్సిపాలిటీలో ఆ పార్టీ పరిస్థితి ఖతమయ్యే అవకాశం ఉంది. ప్రధానంగా కల్వకుర్తి మున్సిపాలిటీని ఒకసారి మనం గమనిస్తే మిత్రులారా, కేకేవై మున్సిపాలిటీని ఒకసారి చూస్తే కేకేవై మున్సిపాలిటీలో ప్రధానంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్యనే పోటీ ఉంది, దీంట్లో డౌట్ లేదు మిత్రులారా. బీజేపీ అనేది బీజేపీ నిల్, ఏం లేదు ఇక్కడ, ఎందుకంటే నాయకుల మధ్య సమన్వయ లోపం. అయితే బీఆర్ఎస్ లో కూడా ఒకటి ఉంది మిత్రులారా. ఏముంది బీఆర్ఎస్ లో అంటే, అభ్యర్థిని కనుక ముందస్తుగానే ప్రకటిస్తే, ముందుగానే ప్రకటిస్తే అభ్యర్థిని, చైర్మన్ అభ్యర్థిని కనుక ముందు ప్రకటిస్తే బీఆర్ఎస్ పార్టీలో ఎవరైతే ఇంకొకరు చైర్మన్ గిరిని ఆశించడం జరుగుతుందో, లేదంటే పార్టీకి ముందస్తుగానే అభ్యర్థులను ఖరారు చేస్తే మైనస్ అవుతుందని ఎవరైతే ఆలోచన చేయడం జరుగుతుందో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ నుంచి పక్కకు పోయే అవకాశం ఉంది. వాళ్ళంతా ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థుల ఇండిపెండెంట్ గానా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి తన సత్తా ఏంటో నిరూపించుకొని, ఒకవైపు బీజేపీలో ఎవరైనా మర్చిపోయి గెలిస్తే బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేదంటే ఈ టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండు పార్టీలకు సంబంధించి అవసరమైన సీట్లు రాకుంటే మధ్యవర్తిగా ఉన్నటువంటి మరో నేత ముందుకొచ్చి తన సత్తా ఏంటో చూపించుకోవాలనే కోణంలో తను మున్సిపల్ చైర్మన్ పీఠాన్ని అధిరోహించాలనే కోణంలో వ్యూహాత్మకంగా ముందుకు సాగడం జరుగుతుంది. దాంట్లో తప్పు లేదు, ఎవరికైనా రాజకీయ కాంక్షలు ఉంటాయి. కానీ బీఆర్ఎస్ పార్టీలో గొడవలు పంచాయతీలు అనే తారాస్థాయికి చేరిన డౌట్ లేదు. జైపాల్ యాదవ్ అనే వ్యక్తి మూడు సార్లు ఎమ్మెల్యే అయిన ఈ నేపథ్యంలో గువ్వరేష్ మీద కోపంతో ఈరోజు మొత్తం అంటే ఈ ఈ మున్సిపల్ కల్వకుర్తి మున్సిపల్కి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన వ్యవహారాన్ని మొత్తం యువనేత చేతిలో పెట్టడం జరిగింది. ఆ యువనేతనే అభ్యర్థుల ఎంపిక కానీ ఇక ఇతర నిర్ణయాలు కానీ ఏమైనా నువ్వు తీసుకో, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో నాకు రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీఫామ్ బీఫామ్ ఇచ్చే క్రమంలో నాకు నువ్వు సపోర్ట్ చేయాలి. ఇప్పుడు మాత్రం మున్సిపల్ మొత్తం నీదే గుత్తా, నాకు సంబంధం లేదు, కానీ అసెంబ్లీకి వచ్చినప్పుడు మాత్రం నువ్వు నాకు చెప్పాలని చెప్పి యువనేతతో సయోధ్య కుదుర్చుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కల్వకుర్తి మున్సిపాలిటీ అనేది ఈ ఒక్కరి చేతిలోనే బీఫామ్లు కావచ్చు, ఒక్కరి చేతిలోనే అభ్యర్థుల ఎంపిక అనేది ప్రస్తుతం జరుగుతుంది. ఇక ఈ నేపథ్యంలోనే టిఆర్ఎస్ పార్టీ గుంపులు అంటే ముందస్తుగా అభ్యర్థిని ఖరారు చేసిన, లేదంటే ఇలా ఉప్పల వెంకటేష్ కల్వకుర్తి మున్సిపాలిటీలో ఆరంగేట్రం చేసి ఇక్కడ ప్రచారం చేసిన టిఆర్ఎస్ పార్టీ వేరే లెవెల్లో ఉండేది. కానీ ఇక్కడ రాకుండా అడ్డుకోవడం జరుగుతుంది. కానీ ఉప్పల వెంకటేష్ చరిష్మా ఎట్లాంటిదంటే ఆయన ఇక్కడ రాకుండా ఒకటి చెప్తున్నాడు తన అనుచరులు, తన అనుచరులు దాదాపు ఉప్పల వెంకటేష్ సంబంధించిన తన అనుచరులు ఎప్పుడు ఆయన వెంట ఉండే అనుచరులు సుమారు ఏడు మంది ఇక్కడ గెలిచే అవకాశం ఖచ్చితంగా ఉంది. వాళ్ళు బయటికి కనిపించకుండా బయటికి వాళ్ళు కనిపించకున్నా ఉప్పల వెంకటేష్ అనుచరులే. వాళ్ళు ప్రధానంగా టిఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళు ప్రధానంగా ఏడు మంది ఉప్పల మనుషులు గెలిచినా ఆశ్చర్యం లేదు. ఉప్పల మనుషులు గెలిచిన తర్వాత ఇప్పుడు ఆశపడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకు చైర్మన్ పదవి వస్తుందా రాదా అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. తలరాతలు ఉంటే ఓడేం చేయలేడు. కాబట్టి పరిణామాలు అనేది ఎవరికి వారుగా ఎవరికి వారే యమునా తీరే అన్న చందంగా ప్రస్తుతం కొనసాగుతుంది. అదేవిధంగా బీజేపీ పార్టీకి సంబంధించి ఎవరైనా గెలిచినా ఇక్కడ ప్రధానంగా టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకే సపోర్ట్ ఇస్తారు తప్ప కాంగ్రెస్ వాళ్ళకు సపోర్ట్ ఇవ్వరు. ఎందుకంటే వ్యక్తి పైన ఉన్నటువంటి వ్యతిరేకత నేపథ్యంలో ఇప్పుడు.